శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ సీతారామచంద్రుల ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాముల వారు అంటే అసలు ఎవ్వరికీ భక్తి లేకుండా ఉండదు కదండి. మనకి ఏదైనా మనసు బాధ కలిగినా ఏదైనా కలిగినా రామా రామా అనుకుంటే చాలా ఒక రకమైన శరీరానికి పవర్ వస్తుందండి. నాకు ఫస్ట్ ఈ మాట చిన్నప్పుడు మా అమ్మ, మా పెద్దబాబు చిన్నప్పుడు 19 ఏళ్ళకే పుట్టాడు, అప్పుడు చెప్పింది. పురిటి నొప్పులు పడుతుంటే రామా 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 అనుకోమ్మా అని, అమ్మ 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 అంటుంటే నొప్పులు తట్టుకోలేక నేనేం చేస్తాను చెప్పు తల్లి, రామా రామా అనుకో. నిజంగానే రామా రామా అనుకుంటుంటే తొందరగా డెలివరీ అయింది. ఒక రకమైన బాధపడుతున్న శక్తిగా అనిపించింది. అప్పటి నుంచి ఏదైనా ఓర్వలేని నొప్పి వచ్చినా, నాకు ఆపరేషన్స్ అయినప్పుడు కుట్లు నొప్పి పెడుతున్నప్పుడు ఎప్పుడు కూడా ఏదైనా బాగుండకపోతే రామా రామా అనుకుంటానండి. చాలా ఒక రకమైన ఆ బాధను తట్టుకునే శక్తి మనకు వస్తుందన్నమాట. బాధ అంత అనిపించదు. ఆ రామచంద్రమూర్తి, ఆ రామ అన్న పదంలోనే, ఆ శబ్దంలోనే అంత మహిమ ఉంది. అయితే రాముడు పురాణమని లేదా కథని, అసలు కథే కాదని రకరకాల విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఏది అయినా, అది కథే అయినా పురాణమైనా ఏది అయినా అంత మంచిది వాల్మీకి వారు మనకు అందించారు కదా. రాముడంటే ఒక మంచి కొడుకు, ఒక మంచి భర్త. భర్త అంటే రాముడు అనుమానించాడు, రాముళ్ళ కాదు అలా అని సినిమా డైలాగులు పెట్టేస్తారు. రాసి వాళ్ళకు ఉండాలి రాముల వారితో పోల్చడం ఏంటని జ్ఞానం. రాముడు అనుమానించాడు, రాముడు ఏది చేసినా లోకార్థం, ఆయన అవతారం లోకా కళ్యాణానికి అవతరించాడు ఆయన అవతారం. రాముడికి ఎంత ప్రేమ ఉందో తన మీద సీతాదేవికి తెలుసు. ఆ రోజుల్లో ఏకపత్ని వ్రతుడు అని ఎందుకంటారంటే, ఇప్పుడు ఏకపత్ని వ్రతం గొప్ప కాదు, మనసా వాచ పైకి ఒకటే భార్య ఉన్నా కొంతమంది మనసుల్లో రకరకాల 100 ఆలోచనలు ఉంటాయి. అలా కాకుండా మానసికంగాను శారీరకంగాను ఎంతోమంది రాణులు ఉండే చేసుకునేవారు, వాళ్ళకి ఆ హక్కు ఉండేది రాజులకి. కానీ ఆయనకి ఒక్కతే భార్య, శారీరకంగాను మానసికంగాను. అది తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఇక్కడ నేను మెన్షన్ చేస్తున్నాను మీకు. ద్రౌపది ఇప్పుడు 5గురు పతివ్రతల్లో ద్రౌపది పేరు కూడా ఉంటుంది. తార, మండోదరి, అహల్య, అనసూయ, ద్రౌపది. అయితే ద్రౌపదికి 5 భర్తలు కదా, ఎందుకు ద్రౌపదిని పతివ్రత అంటారు? అందుకు కారణం తెలుసా మీకు? ఆవిడ 5 భర్తలు, ఆవిడ క్రిత జన్మ ఇది వల్ల రాసి పెట్టుండడం వల్ల జరిగింది. ఆవిడ ఏ సంవత్సరానికి ఒక భర్తతో కాపురం చేయాలని వ్యాసుల వారు నిర్ణయించారు. చేసినప్పుడు ఆవిడ ఏ భర్తతో కాపురం చేస్తోందో ఆ భర్త ఆలోచన తప్ప మరొక భర్త ఆలోచన ఆవిడ మనసులోకి వచ్చేది కాదుట. మనస వాచ ఆయనే భర్త ఆ సంవత్సరం. అది సామాన్య స్త్రీలకు సాధ్యం కాదుట. అందుకు ఆవిడ మహాపతివ్రత అయింది. అదే 5 భర్తలు ఉన్నారు, ఆవిడ పతివ్రత ఏంటి అంటారు. అది కారణం పతివ్రత అని. ప్రతి దానికి ఒక కారణం ఉంటుందండి. సినిమా డైలాగులు వాటిల్లోనూ మన వాళ్లే మన పురాణాలను కించపరిచి ఇష్టం వచ్చినట్టు పెట్టేస్తారు, మిడిమిడి జ్ఞానంతో పూర్తిగా తెలుసుకోకుండా. అంతే మాట్లాడితే రాముడు అనుమానించాడు, రాముడు చాకలాడు మాట నమ్మాడు, రాముడు అగ్ని ప్రవేశం చేశాడు అని. ఈ సందర్భంగా మీకు ఒక మాట నేను చెప్పాలి. మీకెవరికైనా పుస్తకాభిలాష ఉంటే సీతాయణం అనే పుస్తకం వచ్చిందండి. ఆ పుస్తకం ఓల్గా రచన ఆవిడ రాశారు. ఆ పుస్తకం మీకు ఏదైనా బుక్ స్టాల్లో దొరికితే అది కొనుక్కుని చదవండి. అప్పుడు రామాయణ పరమార్థం తెలుస్తుంది. ఆ పుస్తకం చాలా గొప్ప పుస్తకం, అందరూ తప్పకుండా చదవలసిన పుస్తకం. కాకపోతే పుస్తకాభిలాష ఉన్న వాళ్ళు ఎక్కువ దాన్ని ఆస్వాదించగలుగుతారు. ఆ పుస్తకం అందరూ తప్పకుండా చదవాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి సీతాదేవి చెప్పక్కర్లేదు, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారు ఎంతో ఓర్పు గలది. భర్త తండ్రి ఎంత జనక మహారాజు ఎంత ధనవంతుడైనా ఈవిడ్ని చూసుకునే శక్తి ఎంతున్నా ఆవిడ భర్తని అనుసరించే అడవుల్లో కష్టాలు పడింది. ఒకసారి వివాహం అయిన తర్వాత కష్టమో సుఖమో ఏదైనా సరే భర్తతోనే ఉంటుంది స్త్రీ గౌరవం అని ఆవిడ చాటి చెప్పింది. అంటే అష్టకష్టాలు పెట్టేసి ఇప్పుడు రకరకాల చట్టాలు వచ్చాయి, ఆడవాళ్ళు చదువుకున్నారు. అష్టకష్టాలు పడిపోయి బాధలు పడమని చెప్పడం లేదు, కానీ భర్త దగ్గర ఉన్న గౌరవం పుట్టింటిలో ఉండదు వివాహమైన స్త్రీకి. పెళ్ళికి ముందు ముద్దు ఉంటుంది, పెళ్ళైన తర్వాత కూడా భర్తతో వస్తే గౌరవం ఉంటుంది. అదే ఒక్కతే స్త్రీ వచ్చి ఉందనుకోండి, ఆ ముద్దు, ఆ ప్రేమ, ఆ గౌరవం కొన్నాళ్లే ఉంటాయి. అదే భర్త దగ్గర కూడా ఆవిడ ఉంటే ఆవిడ మహారాణి. ఏ స్త్రీ అయినా సరే భర్త ఒకసారి ఒక మాట అన్నా ఆవిడే మహారాణి అలా చూస్తాడు ఆ భర్త కూడా. ఏ భర్త అయినా సరే మీరు గమనించండి, ఆ భర్తలో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. మన ఇంట్లో మనమే కదా రాణులు మనమే కదా. ఒకసారి వాళ్ళు ఇలా అన్నా, భర్త ఇలా అన్నా, మళ్ళీ అది కాదని వాళ్ళు మనని బతిమాలుతారు, అలా అంటారు అలా అంటారు. మనం కూడా వాళ్ళ మీద ప్రేమ కొద్దీ, పిల్లల మీద ప్రేమ కొద్దీ సర్దుకుని ఉంటాం కొన్నిటికి, లేదా మన మాట కూడా మనం చెల్లించుకుంటాం. ఎవరికి వాళ్ళు ఆత్మవిమర్శ చేసుకుంటే అదే కరెక్ట్. అంతా భర్త చెప్పినట్టే కాదుగా, మనం చెప్పినట్టు కూడా నడుస్తుంది ఇంట్లో. అందుకని స్త్రీకి భర్తతోనే గౌరవం అన్నది ఆవిడ చాటి చెప్పారు. అందుకని ఆ సీతారామచంద్రమూర్తులు వాళ్ళిద్దరూ అసలు ఎవ్వరూ ఎన్నదగిన వాళ్ళు, ఎన్నదగడం అంటే ఎవరు ఇలాంటి లోపం ఉంది అని వాళ్ళని అనే ఇది ఎవరికీ లేదు. సినిమాల్లో కూడా వెకిలిగాను అపహాస్యంగాను రామాయణాన్ని చిత్రీకరించద్దని కోరుకుంటున్నాను, చిత్రీకరించకుండా ఉండాలని కూడా అనుకుంటున్నాను. ముస్లింలు ఇవన్నీ గొడవలు కూడా ఇవ్వండి, మన హిందువుల్లోనూ కొంతమంది చెడ్డవాళ్ళు ఉంటారు, అలాగా ముస్లింల్లోనూ ఉంటారు. అంతేగాని అందరూ ముస్లింలు అలా ఏమీ ఉండరు. కబీర్ దాస్ మరి ఆయన రామనామాన్ని ఎంత చాటి చెప్పాడు ఆయన అది. అందుకని అలాగే మన వాళ్ళలోనూ దర్గాకి వెళ్ళి వాళ్ళు ఉన్నారు. హిందూ ముస్లింలకు కూడా రామచంద్రమూర్తి అంటే చాలా ఇష్టం. ఆ తానిషా గారు మరి ఆయన వివాహ కళ్యాణానికి ఆనాడు పెట్టిన ముత్యాల తలంబ్రాలు, పట్టు వస్త్రాలు ఆయన పంపినవి ఈ రోజుకి ప్రభుత్వం రాముల వారి కళ్యాణం జరుగుతుంటే ఈ రోజుకి కొనసాగుతుంది. అది పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు ప్రభుత్వం నుంచి అందుతాయి భద్రాచలం. కాకపోతే భద్రాచలం అంటే అన్ని తెలుగు రాష్ట్రాలు రెండు ఒకటే, కానీ అయ్యో మనకు కాకుండా తెలంగాణలో ఉండిపోయిందని మాత్రం గుండెలో ఏమిటో కలుక్కుమంటుందండి. భద్రాచలం చిన్నప్పటి నుంచి అలవాటైపోయి ఎన్నిసార్లు వెళ్ళామో లెక్కే లేదు భద్రాచలం. చిన్నప్పుడు అస్తమాను భద్రాచలం తీసుకువెళ్ళేవారు మా అమ్మగారు నాన్నగారు, మేము అస్తమాను వెళ్ళేవారు. అన్నవరం ఒకటి, భద్రాచలం ఒకటి, చిన్న తిరుపతి ఒకటి తరచూ వెళ్ళేవాళ్ళం. అందులో అన్నవరం భద్రాచలం చెప్పక్కర్లేదు, అన్నిసార్లు వెళ్ళాం మేము. పట్టిసీమ ఒకటి చాలాసార్లు. అయితే ఆ రామచంద్రమూర్తిని సదా స్మరించుకోండి. మీకు భయం వేసినా తలుచుకోండి, శరీరంలో ఏదైనా బాధ కలిగినా తలుచుకోండి. అలా చేతితో తీసినట్టు ఆ కష్టాన్ని తీసివేస్తాడు. కష్టాన్ని తీసివేసేయడం అంటే మనకు ఒక సొల్యూషన్ అయినా దొరుకుతుంది, మన బాధ అయినా తగ్గుతుంది. ఇది తప్పకుండా అందరూ గుర్తుపెట్టుకోండి. ఇది ఈరోజు నేను శ్రీరామనవమి సందర్భంగా చెప్పేది. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి, మీ అనుభవాలని అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, వంటలోకి వెళ్తున్నాను మరి. మళ్ళీ మీకు వంట మెనూ చూపించాలి కదా. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.